ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నిజంగా ఇవాళ అయితే కనుక ఒక 76 మంది ప్రయాణికుల అదృష్టం బాగుందని చెప్పుకోవచ్చు. త్రుటిలో పెను ప్రమాదం అయితే తప్పింది 76 మందికి. సో అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మదురై నుంచి ముంబైకి వెళ్తున్న ఇండిగో విమానంలో సంచలన ఘటన జరిగింది. గాల్లో ఉండగానే విమానం ముందద్దానికి అయితే పగుళ్ళు వచ్చేసాయి. ల్యాండింగ్కి ముందుగా కొద్దిసేపు ముందు గుర్తించిన పైలట్ ఏటీసీకి వెంటనే సమాచారం ఇచ్చారు. విమానంలో చూస్తే 76 మంది ప్రయాణికులతో పాటు సిబ్బంది కూడా ఉండడం జరిగింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఇండిగో విమానానికి పెను ప్రమాదం తప్పింది. 76 మంది ప్రయాణికులతో వెళ్తున్నటువంటి విమానం యొక్క ముందు వైపు అద్దానికి విండ్షీల్డ్ ఏదైతే ఉంటుందో దానికి పగుళ్ళు ఏర్పడ్డాయి. అయితే పైలట్ అత్యంత అప్రమత్తంగా వ్యవహరించి విమానాన్ని సురక్షితంగా కిందకి దించడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన శనివారం నాడు ముంబై విమానాశ్రయంలో చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే మదురై నుంచి 76 మంది ప్రయాణికులతో ఇండిగో విమానం ముంబైకి బయలుదేరింది. విమానం ముంబై విమానాశ్రయంలో ల్యాండ్ అవడానికి కొద్దిసేపటి ముందే కాక్పిట్లోని ముందు అద్దానికి పగుళ్లు రావడాన్ని పైలట్ గుర్తించారు. వెంటనే అప్రమత్తమైన ఆయన ఈ విషయాన్ని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ATC అధికారులకు తెలియజేశారు. పైలట్ నుంచి సమాచారం అందుకున్న విమానాశ్రయ అధికారులు వెంటనే అప్రమత్తమై అన్ని రకాల అత్యవసర ఏర్పాట్లను కూడా చేశారు. ఒకవేళ ఏదైనా విమానం ఏదైనా సురక్షితమైన ల్యాండ్ కాకపోతే కనుక ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వెంటనే అత్యవసర ఏర్పాట్లు చేశారు. అయితే విమానం ఎలాంటి ఆటంకాలు లేకుండా ముంబై విమానాశ్రయంలో సురక్షితంగా ల్యాండ్ అయింది. అనంతరం విమానాన్ని ప్రత్యేకంగా బే నెంబర్ 95 వద్దకు తరలించి ప్రయాణికులందరినీ కూడా సురక్షితంగా కిందకి దించారు. ప్రస్తుతం విమానాద్దాన్ని మార్చేందుకు సాంకేతిక సిబ్బంది ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఘటన కారణంగా ముంబై నుంచి మదురైకి వెళ్లాల్సిన తిరుగు ప్రయాణాన్ని రద్దు చేసినట్లు అధికారులు తెలిపారు. అయితే విమానం అద్దం ఎందుకు పగిలిందని దానిపై ఇంకా స్పష్టత రాలేదని దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ ఘటనపై ఇండిగో సంస్థ ఇంకా అధికారికంగా స్పందించలేదని చెబుతున్నారు.